అందరికీ నమస్కారం. ఈరోజు మనం హిందూ ధర్మం అనే పుస్తకం నుండి హిందూ తత్వశాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను తేలికగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇక మొదలుపెట్టేద్దామా? మన చర్చను ఒక అద్భుతమైన వేదవాక్యంతో మొదలుపెడదాం. ఏకం సద్విప్ర బహుధా వదంతి. అంటే సత్యం ఒక్కటే, కాని జ్ఞానులు దాన్ని రకరకాలుగా చెబుతారు. ఈ ఒక్క వాక్యం చాలు హిందూ ధర్మం ఎంత విశాల దృక్పథంతో ఉంటుందో చెప్పడానికి. అసలు హిందూ మతానికి అసలు పేరు సనాతన ధర్మం అని ఈ పుస్తకం చెబుతోంది. అంటే ఎప్పటికీ ఉండే ఒక జీవన విధానం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం ఒక మతం కాదు, అంతకు మించి ఒక పరిపూర్ణమైన జీవన మార్గం. సరే, మరి ఈ సనాతన ధర్మం అంటే ఇంకాస్త లోతుగా చూద్దాం. ఈ పుస్తకం ప్రకారం దీనికి మొదలు లేదు, చివరా లేదు. ఎందుకంటే ఇది ప్రకృతి ధర్మాలకు అనుగుణంగా ఉంటుంది. అందుకే ఇది ఎప్పటికీ ఉంటుంది, అందరికీ వర్తిస్తుంది అని దీని భావన. మరి ఇంత గొప్ప ధర్మానికి మూలమేంటి? ఆధారం ఎక్కడుంది? ఈ గ్రంథం చాలా స్పష్టంగా చెబుతోంది, వేదాలే దీనికి అంతిమ ఆధారమని. హిందూ ధర్మానికి వేదాలే పునాది అన్నమాట. ఇక్కడొక చాలా ఆసక్తికరమైన విషయముంది. వేదాలు అంటే మనం రాసుకున్న పుస్తకాలు కాదట. ఈ గ్రంథం ప్రకారం అవి సృష్టికి ముందే అంతరిక్షంలో ఉన్న శాశ్వతమైన శబ్దాలు. ఆ శబ్దాలనే బ్రహ్మ ఉపయోగించి ఈ ప్రపంచాన్ని సృష్టించారని ఇందులో ఉంది. వినడానికి చాలా అద్భుతంగా ఉంది కదా? వేదాల నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకం ఒక చక్కటి పోలికను వాడుతుంది. ఒక చెట్టులాగా అనమాట. సంహిత అనేది మూలమైన చెట్టులాంటిది. అందులో మంత్రాలుంటాయి. బ్రాహ్మణం దాని పువ్వు, అంటే యజ్ఞాల గురించిన వివరణ. ఇక అరణ్యకం పచ్చి కాయలాంటిది. ఇది యజ్ఞాలకి తత్వశాస్త్రానికి మధ్య వారధి. చివరిగా ఉపనిషత్తు, అదే పండిన ఫలం. ఇందులో అసలైన జ్ఞానసారం ఉంటుంది. అలా ఆ పండిన పండులాంటి ఉపనిషత్తులనే వేదాంతం అని కూడా అంటారు. అంటే వేదాల ముగింపు లేదా వేదాల అంతిమ లక్ష్యం అని అర్థం. జ్ఞాన మార్గంలో ఇదే అత్యున్నత శిఖరం. సరే, ఈ తాత్విక పునాదులు పక్కన పెడితే మన రోజువారీ జీవితానికి ఆచరణలో ఏముంది? ఇక్కడే పురుషార్థాలు అనేవి వస్తాయి. అంటే జీవితానికి ఉండాల్సిన నాలుగు ముఖ్యమైన లక్ష్యాలు.
ఆ నాలుగు లక్ష్యాలు ఇవే. మొదటిది, అన్నింటికన్నా ముఖ్యమైనది ధర్మం, అంటే సరైన మార్గంలో నడవడం. ఇది బేస్మెంట్ లాంటిది. దానిమీదొచ్చేవి అర్థం, అంటే ధర్మబద్ధంగా సంపాదించడం, మరియు కామం, అంటే ప్రాపంచిక కోరికలు. కానీ ఇవన్నీ తాత్కాలికమే. అసలైన అంతిమ లక్ష్యం మోక్షం. అదే శాశ్వతమైన ఆనందం, విముక్తి.
మరి ఒక వ్యక్తి ఈ లక్ష్యాలను సాధించాలంటే చుట్టూ ఉన్న సమాజం కూడా సహకరించాలి కదా.
అందుకోసమే ఈ లక్ష్యాలకు మద్దతుగా ఒక సామాజిక నిర్మాణం గురించి ఈ పుస్తకం వివరిస్తుంది. అదే వర్ణధర్మం. వర్ణధర్మం అంటే ఈ గ్రంథం ప్రకారం సమాజం సజావుగా, బ్యాలెన్స్డ్గా నడవడానికి ఏర్పాటు చేసిన ఒక శ్రమ విభజన వ్యవస్థ. ప్రతి ఒక్కరూ వారి పనిని వారు చేస్తే సమాజం మొత్తం బాగుంటుంది అనేదే దీని వెనకున్న ఆలోచన. ఈ పుస్తకం వర్ణధర్మాన్ని ఆధునిక పాశ్చాత్య, కమ్యూనిస్టు వ్యవస్థలతో పోలుస్తూ ఒక విశ్లేషణిస్తుంది. వర్ణధర్మం సామాజిక సామరస్యాన్ని లక్ష్యంగా పెట్టుకుంటే, ఆధునిక వ్యవస్థలు నిరంతర పోటీకి, అసూయకు దారితీస్తాయని ఈ గ్రంథం అభిప్రాయపడుతోంది. ఈ భావనను ఇంకా స్పష్టంగా చెప్పడానికి ఈ పుస్తకంలోని ఒక వాక్యాన్ని చూద్దాం. ప్రతి మనిషి తన పుట్టుకతో వచ్చిన విధులను నిర్వర్తించాలి. నూనె అమ్మేవాడు నూనె తీయాలి, చెప్పులు కుట్టేవాడు చెప్పులు కుట్టాలి. అలా ఎవరి పనివారు ఆపేస్తే సమాజమే నష్టపోతుంది. సరే, సమాజం సంగతి అలా ఉంటే మళ్ళీ వ్యక్తిగత ప్రయాణానికి వద్దాం. ఈ జీవిత ప్రయాణంలో ప్రతి అడుగుని పవిత్రం చేయడానికి కొన్ని సంస్కారాలున్నాయని చెబుతారు. అవేంటో చూద్దాం. ఒక మనిషి జీవితంలో అతన్ని శుద్ధి చేయడానికి, ప్రతి దశను గుర్తించడానికి ఎన్ని సంస్కారాలున్నాయో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 40. అవును, 40 సంస్కారాలు. వీటిలో కొన్ని ముఖ్యమైనవి చూస్తే, గర్భం దాల్చినప్పటి గర్భాధానం నుంచి పుట్టినప్పుడు చేసే జాతకర్మ, పేరు పెట్టే నామకరణం, విద్యాభ్యాసం మొదలయ్యే ఉపనయనం, జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం వివాహం, ఇలా ఆఖరికి అంత్యక్రియల వరకు జీవితంలోని ప్రతి మలుపులోనూ ఒక సంస్కారముంది. అయితే ఇంత పురాతనమైన ఈ వ్యవస్థ, ఈ జీవన విధానం ఈ ఆధునిక ప్రపంచంలో ఎలా నిలబడుతుంది? ఈ రెండింటి మధ్య ఉన్న ఘర్షణ గురించి ఈ గ్రంథం ఏం చెబుతోందో చూద్దాం. ఈ పుస్తకం ఒక పెద్ద ఆందోళనను వ్యక్తపరుస్తోంది. అదేంటంటే, ఆధునిక పాశ్చాత్య విద్య, జీవనశైలి వల్ల మన సాంప్రదాయ విధులు, విలువలు మరుగున పడిపోతున్నాయని, వాటి గురించి తెలియకుండా పోతోందని. ఈ గ్రంథం ప్రకారం ధర్మాన్ని బలహీనపరిచే కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. 1. హేతువాదం పేరుతో విశ్వాసాన్ని ప్రశ్నించడం. 2. టెక్నాలజీ వల్ల వచ్చే కొత్త కొత్త భౌతిక సుఖాలు. 3. సామాజిక సంస్కరణల పేరుతో శాస్త్రనియమాలను మార్చేయడం. ఇలాంటి సవాళ్లు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? ఈ గ్రంథం చాలా గట్టిగా ఒక మాట చెప్తుంది. ప్రాణం పోయినా సరే మీ ధర్మాన్ని విడిచిపెట్టవద్దు అని. ఎందుకంటే మనం డబ్బుకోసం, పేరుకోసం ఎన్నో చేస్తాం. కాని చివరికి ధర్మాన్ని వదిలేస్తే అన్నీ కోల్పోయినట్టే అని దీని సారాంశం. చివరగా ఈ విశ్లేషణను ఈ గ్రంథంలోని ఒక సూటి అయిన ప్రశ్నతో ముగిద్దాం. ఒక వ్యక్తి సత్యం అంటే ఏంటో స్వయంగా అనుభవించి జ్ఞాని కాకపోతే అసలు ఆ మతం ఉండి మాత్రం ఏం లాభం? ఆలోచించాల్సిన విషయమే కదూ?